హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కానీ ఇలా వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ jwalathoranam అని ఒకటి ఏర్పాటు చేస్తారు. సో ఇది యాక్చువల్గా యమద్వారం దగ్గర ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది. సో మనము ఈ దీని కింది నుంచి వెళ్ళాలన్నమాట. ఈ jwalathoranam కింద నుంచి త్రీ టైమ్స్ అటు ఇటు వెళ్ళి వస్తూ ఉంటే ఏంటంటే మనకి మనం ఇప్పటివరకు చేసిన పాపాలన్నీ పోయి మనకంతా మంచి జరుగుతుంది అని ఒక ప్రసిద్ధి. సో అదేంటంటే ఇలా పెద్ద కర్రలాగా కట్టి దానికి అంతా గడ్డి చుట్టేస్తారండి. సో గడ్డి చుట్టేసి దానికి నిప్పు పెడతారు. సో అది నిప్పు పెట్టినప్పుడు మనం దాని కింద నుంచి త్రీ టైమ్స్ వెళ్ళి రావాలన్నమాట. సో ఇప్పుడు నేను ఆ వీడియో మీకు మొత్తం చూపిస్తాను, చూడండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం భగవతే వాసుదేవాయ. ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ. రాధే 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 గోవింద కృష్ణ రాధే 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 గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ నందానందన కృష్ణ నవనీత చోర కృష్ణ రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ రాధే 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 గోవింద కృష్ణ రాధే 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 గోవింద కృష్ణ రాధే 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 గోపాల కృష్ణ రాధే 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 గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ. ఏడుకొండలవాడ వెంకటరమణ
ఇక్కడ స్వామివారికి పూజ సేవ అన్నీ చేస్తున్నారండి. సో ఈ సేవ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇలా త్రీ టైమ్స్ మనకి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు స్వామివారి పల్లకితో. ఇలా త్రీ టైమ్స్ ప్రదక్షిణ అయిపోయిన తర్వాతనే అప్పుడే జ్వాలాముఖిని స్టార్ట్ చేస్తారనమాట. సో ఇప్పుడు జ్వాలాముఖి వెలిగిస్తారు, చూ చూపిస్తున్నాను చూడండి. సో జ్వాలాముఖి ఇప్పుడు స్టార్ట్ చేశారు చూడండి. ఇక్కడ మనకి ఇలా ఆర్చ్ లాగా పెట్టారు చూడండి గడ్డి పైన. సో దానికి నిప్పు పెట్టారు. సో ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అనమాట jwalathoranam అనేది. ఇప్పుడు స్వామివారి పల్లకి వెళ్తుందండి ఫస్ట్ లోపలికి, దాని తర్వాతే మనం కూడా వెళ్ళాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఆపద మొక్కలవాడ అనాథ రక్షక శ్రీనివాసువాడ వెంకటరమణ. మీరు వచ్చేయండి. అమ్మ అమ్మ పదండి. అమ్మ లైన్ క్యూ లైన్ ఆపేయండి కాసేపు, తప్పుకోండి అంతా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండల స్వామికి గోవింద, వడ్డీదాసువాడ వెంకటరమణ గోవింద. ఓం అయం ముహూర్త ముహూర్త అస్తు.
సో ఇప్పుడు మేము జ్వాలాముఖి కింది నుంచి అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చేసామండి. సో ఇలా కిందికి కింది నుంచి ఒక సైడ్ ఒకసారి వచ్చేసిన తర్వాత అలా త్రీ టైమ్స్ చేయాలి మనం అటు ఇటు. సో అప్పుడు మన పాపాలన్నీ పోతాయి ఇప్పటివరకు చేసినవన్నీ అని. అండ్ ఇక్కడ చూడండి, కొంతమంది అది కాలినది బూడిది తీసుకుంటున్నారు. సో అది తీసుకొని మనం బొట్టులాగా పెట్టుకుంటే మనకి భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి కలుగుతుంది, మంచి జరుగుతుంది అని ఒక మాట అండి. ఇందాక తోపులాటలో కూడా ఒక ఇద్దరు మహిళలండి కింద పడిపోయారు. సో పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్తే కనుక కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఇది కాలేటప్పుడు కొంచెం నిప్పు రవ్వలు లాంటివి కూడా మీద పడుతూ ఉంటాయి. అందరికీ పడతాయని కాదు, బట్ కొంతమందికి అలా పడుతూ ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళిరండి. అండ్ ఈ జ్వాలాముఖి వ్లాగ్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.